హలో అండి, పిల్లలకి ఎంతగానో ఇష్టమైన కురుకురే ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏం కురుకురేనో తెలుసా? పాలతో చేసిన కురుకురే. ఇలా రెండు రకాలుగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కారం కారంగా పిల్లలకి నచ్చినట్టు చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి పాలతో కురుకురే ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అది ఏంటో తెలుసా? కురుకురే చేయబోతున్నాను. మరి కురుకురే ఏ ఏ దాంతో చేస్తున్నానో తెలుసా? పాలతో కురుకురే అయితే చేయబోతున్నాను. మరి పాలతో కురుకురే చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పాలతో కురుకురే అనుకున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కొత్తగా వెరైటీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి నేను వచ్చేసి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు పొడి బియ్యం పిండిని అయితే ఇక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలాగా ఇలా పొడి బియ్యం పిండిని బౌల్లోకి అయితే వేసేసుకొని ఒక కప్పు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ అంతా శనగపిండి అయితే వేసుకుందాము. కొంచెము కొంచెం శనగపిండి ఒకటిన్నర స్పూన్ అయితే వేసేసుకున్నా చూడండి. ఈ విధంగా శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇందుకు సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకే కొన్ని నువ్వులు, టేస్ట్ బాగుంటుంది అనమాట పిల్లలకి కురుకురే అని చెప్పిస్తే ఇలా వెరైటీగా చేసి ఇస్తే కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి, ఇష్ట ఇష్టంగా తినేస్తారు. ఇలా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకుందాము. శనగపిండి లేదు అంటే ఉత్త బియ్యం పిండితో అయినా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. చేత్తో బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ నెయ్యి మొత్తం ఇలా దీంట్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాలతో అనుకున్నాం కదా, ఇప్పుడు మనకి పాలైతే అవసరం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పాలండి. ఒక కప్పు పాలైతే తీసుకోవాలి. ఈ ఈ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతోనే పాలు ఒక కప్పు. ఇప్పుడు ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు పాలైతే వేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ పాలు బాగా మరగాలి మనకు వచ్చేసి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు అయితే ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా బియ్యం పిండిలో ఆ నూనె అవన్నీ వేసి ఆ పిండిని అయితే వేసేసుకుందాము. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఈ బియ్యం పిండిని అయితే వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఎక్కడ అనేది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి చూడండి.
ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఎక్కడ కూడా మనం ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం బాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి చూడండి. మనకి ఉండలు అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం మనం గ్యాస్. ఇంకా ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇలా ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని బాగా ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలి అండి. ఇలా మొత్తం కూడా ప్రెస్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ముద్ద మన చపాతీ పిండిని ఎలా ముద్ద చేసేసుకుంటామో ఇంకా అలా చేసేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా అయితే తడిపేసుకోవాలి అండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి పిండి. ఒక కప్పుకి ఒక కప్పు పాలైతే సరిపోతాయి, ఒక కప్పు బియ్యం పిండికి. ఇప్పుడు మనం ఇంకా చేసేసుకుందాము కుర్కురేలు అయితే. ఇంకా ఇప్పుడు కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా చేసేసుకోవాలి అండి. అన్నీ ఇలా చేసేసుకొని అయినా చేసుకోవచ్చు మీరు ఒకేసారి అయినా. ఇలా రౌండ్ కూడా చేసేసుకోవచ్చు పిల్లలకి ఇలా వెరైటీగా కావాలనుకుంటే. మనం కురుకురే అనుకున్నాం కాబట్టి కురుకురే షేప్ అయితే చేసేసుకుందాము. ఇలాగే ఫస్ట్ అన్నీ చేసేసుకొని మీరు ఇంకొకేసారి అయినా చేసేసుకోవచ్చు. లేదా ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇలా చేత్తో అనేసుకుంటే మనకు కురుకురే అనేది రెడీ అయిపోతుంది. చూసినారా, ఈ విధంగా ఇలా షేప్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం అన్నీ కూడా. ఇలా ఇంకా ఇలాగే అన్నీ కూడా తీసేసుకొని ఇలా చేసేసుకోవడం చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇలా చేసేసుకుంటే మనకి రౌండ్గా తొందరగా అవుతుందన్నమాట. ఇలా చేసేసుకోవడానికి ఇంత పొడుగు వద్దు అనుకుంటే మీరు కొంచెం చిన్నగైనా చేసేసుకోవచ్చు. ఇంకా ఇలాగే ఇంక అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి.
ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. మనం అన్నీ ఒకేసారి చేసేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఇలా ఈ విధంగా ఇంకా కొన్ని అయితే చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవైతే కా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకోవాలి. నూనె వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి. ఈ ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా మనకు అతుక్కోవన్నమాట. ఇలా వేసేసుకున్నా కూడా చూసారు కదా. ఇంకా కొంచెం పిండి అయితే ఉంది, అవి వేసి నూనెలో వేసేసుకున్న తర్వాత ఇంకా ఇవి కూడా చేసేసుకోవచ్చు. ఓ పక్క మనం అవి కాల్చుకుంటూ ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి ఆయిల్ అయితే వేడెక్కింది అనమాట. ఇప్పుడు మీడియంగా పెట్టేసుకొని ఇవి అయితే వేసేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్ని అన్నీ వేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనం పిండి సరిగా కలుపుకోలేదనుకో, అబ్బా సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు చూడండి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి. మనకు పిండి సరిగా కలపకపోతే పేలుతుందనమాట. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఈ కురుకురేని వచ్చేసి. ఇలా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు క్రిస్పీగా అనిపించినప్పుడు తీసేసుకోవడమే ఇంకా కురుకురేని వచ్చేసి. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇలా ఇంకా కురుకురేని అయితే తీసేసుకుందాము. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి. ఇలా ఇంకా మిగతావి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి. మరి వెంటనే విడిపోయి పేలిపోయే అవకాశం ఉందన్నమాట. వెంటనే కదపకండి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి. మళ్ళీ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత కదుపుకోవాలి. మీడియంగా పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సేమ్ ఇందాక ఇలా వేయించుకున్నామో అలాగా. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాము. ఇంకా ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇంకా అన్ని కురుకురేలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇలా తెల్లగైనా కాల్చుకోవచ్చు, లేదా కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకైనా ఎలా అయినా కూడా చాలా బాగుంటాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే కురుకురేలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. మీరు కావాలంటే ఉప్పు కారం వేసుకునైనా తినచ్చు, లేదా ఇలాగే కూడా ఇవ్వచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. పాలతో కురుకురేలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కాలి ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అయితే వేస్తాను. కొన్ని ఇలా కొంచెం నేను కొన్ని అయితే వేసుకుంటాను అనమాట. కొన్ని అలాగే పెట్టేశాను, పిల్లలు అలాగే తింటారని చెప్పేసి. ఇలా కారము, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా, ఇలా ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకుందాము.
మీకు ఇంకా ఎలా కావాలంటే ఇలా అయినా కారం ఉప్పు వేసుకొని తినచ్చు, లేదా ఇలాగే కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చిన విధంగా రెండిట్లో ఏదైనా కానీ చేసుకొని తినచ్చు. చూడండి, మీకు నచ్చినట్టు ఏదైనా కానీ. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. సౌండ్ వినిపిస్తుందో లేదో, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇవి కారం ఉప్పు లేకున్నవి. రెండు విధాలుగా కూడా సూపర్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. పాలతో కురుకురేలు మటుకు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసినా ఒక లైక్ అయితే చేయండి. అలాగే పాలతో కురుకురే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.